ఉమ్మడి ఏపీ మాజీ ముఖ్యమంత్రి స్వర్గీయ నందమూరి తారక రామారావు 101వ జయంతి కార్యక్రమం ఈరోజు జరుగుతోంది. ఎన్టీఆర్ ఘాట్లో అందుకు సంబంధించిన ఏర్పాట్లు కూడా చేసిన పరిస్థితి కనిపిస్తోంది. ఆయన ఘాట్కి ఇట్లా పూలాభిషేకం చేశారు. పూలతో అలంకరించిన సందర్భం ప్రముఖ రాజకీయ నాయకులందరూ, సినీ ప్రముఖులందరూ కూడా ఈరోజు ఆయన ఘాట్కి వచ్చి నివాళులర్పించిన పరిస్థితి స్పష్టంగా కనిపిస్తుంది. ఇక ఈరోజు ఉదయమే నటుడు జూనియర్ ఎన్టీఆర్ కూడా వచ్చి ఎన్టీఆర్ ఘాట్కి నివాళులర్పించారు. ఆ తర్వాత రాజకీయ నాయకులు, తెలుగుదేశం పార్టీ కానప్పటికీ కూడా చాలామంది రాజకీయ ప్రముఖులు ఈరోజు ఎన్టీఆర్ ఘాట్కి వచ్చి నివాళులర్పించిన పరిస్థితి. ఎంతోమంది రాజకీయ నాయకులకి రాజకీయంగా ఆయన ఎంతో అవకాశాలు కల్పించిన పరిస్థితి అయితే ఉంది. వాళ్ళందరూ కూడా ఈరోజు ఎన్టీఆర్ని, స్వర్గీయ ఎన్టీఆర్ని గుర్తు పెట్టుకొని మరీ వచ్చి నివాళులర్పించిన పరిస్థితి. ఎర్రబెల్లి దయాకర్ రావు ఆయన 26 ఏళ్లకే తెలుగుదేశం పార్టీలో ఎమ్మెల్యేగా గెలుపొందారు ఎన్టీఆర్ వల్ల అనే అంశాన్ని కూడా ఆయన గుర్తు చేసిన పరిస్థితి కనిపిస్తోంది. ఇక ప్రముఖ రాజకీయ నాయకులందరూ కూడా ఇది ఎన్టీఆర్ ఘాట్కు చేరుకుంటున్న పరిస్థితి కనిపిస్తోంది. ఎన్టీఆర్కి నివాళులర్పించేందుకు కూడా చేరుకుంటున్న పరిస్థితి కనిపిస్తోంది. ఇటు మోత్కుపల్లి నరసింహులు సీనియర్ రాజకీయ నాయకులు, ఆయన కూడా ఎన్టీఆర్ ఘాట్కి చేరుకొని నివాళులర్పించారు. ఆయనకు ఎన్టీఆర్తో ఉన్న అనుబంధాన్ని ఒక్కసారి నెమరు వేసుకున్న పరిస్థితి కనిపిస్తోంది. ఇక రాజకీయ నాయకులే కాకుండా చాలా వరకు ఎన్టీఆర్ అభిమానులు రెండు తెలుగు రాష్ట్రాల నుంచి ఎన్టీఆర్ ఘాట్కి చేరుకుంటున్న పరిస్థితి, నివాళులర్పిస్తున్న పరిస్థితి అయితే స్పష్టంగా కనిపిస్తోంది. ఇక కొంతమంది ఇక రాజకీయ పార్టీలకు సంబంధం లేకుండా ఎన్టీఆర్ మీద కేవలం అభిమానంతో ఇక్కడికి ఘాట్కు చేరుకొని నివాళులర్పిస్తున్న పరిస్థితి, ఎన్టీఆర్ పట్ల తమకున్న అభిమానాన్ని చాటుకుంటున్న పరిస్థితి కనిపిస్తుంది. కొంతమంది ఇక్కడ సామాన్యులను అడిగి ఎన్టీఆర్ పట్ల తమకున్న అభిమానం కానీ, ఎన్టీఆర్ నటించిన సినిమాల గురించి కానీ, ఆయన రాజకీయ ప్రస్థానం గురించి కానీ అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కొంతమంది ఎన్టీఆర్ అభిమానులు ఉన్నారు, ఏం చెప్తారు? ఆయన 101వ జయంతి ఈరోజు, ఆయన సినీ ప్రస్థానం గురించి కానీ రాజకీయ ప్రస్థానం గురించి కానీ ఏం మాట్లాడారు తెలుసుకుందాం వారి మాటల్లోనే. సార్ చెప్పండి, ఎన్టీఆర్ 101వ జయంతి ఈరోజు తెలుగు ప్రేక్షకుల్లో, తెలుగు ప్రజల్లో చెరగని ముద్ర, ఎలా స్పందిస్తారు?
ఎన్టీ రామారావు గారు పేరే ఒక ప్రభంజనం. ఎన్టీఆర్ అనే మాట ఒక ఇన్స్పిరేషన్. ఒక సాధారణంగా కృష్ణా జిల్లాలోని ఒక కుగ్రామంలో జన్మించి ప్రథమార్థంలో అనేక కష్ట నష్టాలు నోర్చి చిన్నప్పటి నుంచి కూడా కష్టపడి పనిచేసే మనస్తత్వం, జీవితంలో పైకి రావాలనే తపనతో ప్రథమార్థంలోని అనేక ఇబ్బందులు నోర్చుకుని తనకు నచ్చనటువంటి ఉద్యోగంలో ఇమడలేక పట్టుబట్టుకుని మద్రాసు వచ్చి అప్పటి వరకు సినీ ప్రపంచానికి తెలియనటువంటి ఒక సరికొత్త నిర్వచనాన్ని సినీ వినీల ఆకాశంలో అతి కొద్ది సమయంలోనే ఆయన యొక్క కఠోరమైనటువంటి శ్రమ, అనితరమైనటువంటి పట్టుదలతో ఆయన సినీ వినీల ఆకాశంలో రారాజుగా వెలగొందారు. తనని అభిమానించి ఆరాధించే తెలుగు ప్రజల కోసం తను ఏమైనా చేయాలనే ఉద్దేశంతో నవమాసాల్లో పార్టీ స్టార్ట్ చేసి 9 నెలల్లో తెలుగుదేశం పార్టీని అధికార ప్రభుత్వానికి తీసుకొచ్చి గవర్నమెంట్ స్థాపించి ముఖ్యమంత్రిగా తనకి ఆహ్వానించే ప్రజల కోసం అనేకమైనటువంటి సంక్షేమ కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. ఈవేళ ఇటు సినీ రంగంలో కానివ్వండి, ఇటు రాజకీయ రంగంలో కానివ్వండి, ఎన్టీ రామారావు గారి ముందు, ఎన్టీ రామారావు గారి తర్వాత అని చెప్పుకునేటటువంటి ఒక చక్కటి మార్పు తీసుకొచ్చినటువంటి మహోన్నతమైన వ్యక్తి ఎన్టీ రామారావు గారు. అదేవిధంగా తెలుగు జాతి యొక్క కీర్తి పతాకాన్ని ప్రపంచం నలుమూలలా ఎగరవేసినటువంటి వ్యక్తి, మహోన్నతమైన వ్యక్తి, తెలుగు జాతి కిరీటంలో ఒక మణిమకుటం శ్రీ నందమూరి తారక రామారావు గారిని చెప్తూ ఆయన జీవితం ఆదర్శనీయం. ఆయన యొక్క పట్టుదల కానివ్వండి, నిరంతర కృషి కానివ్వండి, ఆయన చేసినటువంటి విన్న సినిమాలు అవ్వచ్చు, లేదంటే రాజకీయ ప్రస్థానం కావచ్చు, మనందరికీ కూడా ఒక నిత్యం మనం నేర్చుకునేటువంటి ఒక పాఠం. కాబట్టి ఆయన ఇన్స్పిరేషన్గా తీసుకుంటే పెద్దలను గౌరవించడం కానివ్వండి, ఆయన మాట్లాడే విధానం కానివ్వండి, ఆయన 10 మందితో మెలుగే తీరు కానివ్వండి, అలాగే బడుగు బలహీన వర్గాల కోసం ఆయన చేసినటువంటి కృషి కానివ్వండి, ప్రజల కోసం తను నమ్మినటువంటి ప్రజల కోసం కష్టపడి విప్లవాత్మకమైన మార్పులు, అప్పటి వరకు పెత్తందారీ వ్యవస్థలో ఉండే రాజకీయ వ్యవస్థను సగటు సామాన్య జీవితానికి, సగటు సామాన్య ప్రజలకు అందుబాటులో తెచ్చినటువంటి వ్యక్తి శ్రీ నందమూరి తారక రామారావు గారు. ఆయన 101వ జన్మదిన సందర్భంగా ఇక్కడికి రావడం జరిగింది, ఆయన స్మరించుకోవడం జరిగింది. ఇది నిజంగా ఒక అద్భుతం అని చెప్పి మీ ద్వారా తెలియజేసుకుంటా ఉన్నాను.
ఎస్, నో మ్యాటర్ మీరు చెప్పింది ఇటు సినిమా పరంగా కానీ రాజకీయ పరంగా కానీ ఆయన సాధించలేదంటూ ఏది లేదు. అన్నీ ఎంత హైట్స్కి రీచ్ అవ్వాలో అంత రీచ్ అయ్యారు. కానీ ఒక చిన్న లోపం, ఆయనకు భారత ఇవ్వాలనే ఒక డిమాండ్ గత కొన్ని సంవత్సరాలుగా వినిపిస్తోంది. దీని పట్ల ఎలా స్పందిస్తారు?
ఖచ్చితంగానండి. ఇప్పుడు ఎన్టీ రామారావు గారనే వ్యక్తి ఇందాక చెప్పినట్టుగా ఒక చిన్న పల్లెటూరు నుంచి వచ్చి ఈ రెండు రంగాల్లో కూడా మీరు సినీ రంగంలోంచి రాజకీయ రంగంలోకి ఆయన మారేటప్పుడు మీరు వ్యవస్థ చూస్తే ఆయనకు 6 పొదల వయసు, 60 ఏళ్ళ వయసు, చేతి నిండా సొమ్ము, ఎనలేని సౌకర్యాలు. అలాంటి పరిస్థితుల్లో కూడా ఆయన రోడ్డు మీదకి వచ్చి నడి రోడ్లో రోడ్డు పక్కల స్నానాలు చేసి సత్రాల్లో నిద్రించి ఈ ప్రజల కోసం నవమాసాలు కష్టపడి పార్టీని స్థాపించి, గవర్నమెంట్ స్థాపించి, ఈ తను నమ్మి ఆరాధించే ప్రజల కోసం సేవ చేయాలనే ఉద్దేశంతో ఆయన కష్టపడి దాన్ని సాధించారు. అయితే ఈ కష్టాన్ని ఈ రెండు రంగాల్లోనూ కూడా, సినీ రంగం అవనివ్వండి, అక్కడ కూడా ఎనలేనటువంటి ఒక సినీ రంగంలో సినీ వినీలాకాశంలో ఒక రారాజుగా వెలుగొందారు ఆయన. అదేవిధంగా రాజకీయ రంగంలో కూడా భారతదేశంలో ఉన్నటువంటి ఒక విప్లవాత్మకమైన మార్పును తీసుకొచ్చారు. మీరు చూసినట్టంటే కిలో బియ్యం 2 రూపాయల పథకం కానివ్వండి, బీసీలు కానివ్వండి, చదువుకున్న వాళ్ళకి కానివ్వండి, అసలు ఎవరో ఒక తెలియని వ్యక్తులను తీసుకొచ్చి ఈరోజు ఎమ్మెల్యే అని చేసి మినిస్టర్ని చేసి వాళ్ళకి రాజకీయ ప్రస్తావన కలిగించి ఒక రాజకీయంలోనే ఒక పెను మార్పులు సృష్టించినటువంటి వ్యక్తి. అంటే ఇటు ప్రజా సంక్షేమం కానివ్వండి, అటు సినీ రంగంలో కళాతల్లికి చేసినటువంటి సేవ కానివ్వండి, ఖచ్చితంగా ఆయన చేసినటువంటి సేవకి భారత రత్న ఇవ్వాలి. ఇది మా ఒక్కరి డిమాండే కాదు, భారతదేశం మొత్తం ప్రపంచంలో ఎక్కడున్నా తెలుగువారు కోరుకునేది ఏంటంటే శ్రీ నందమూరి తారక రామారావు గారికి తప్పకుండా భారత రత్న ఇవ్వాలని చెప్పేసి మేము అందరం కోరుకుంటున్నాం. ఖచ్చితంగా ఆయన కన్నా అర్హులు భారతరత్నకి ఇంకెవరు ఉండరని చెప్పేసి మేము ముఖ్యంగా ప్రజలకు తెలియజేసుకున్నాం. ప్రభుత్వాన్ని కూడా మేము రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం, ఖచ్చితంగా శ్రీ నందమూరి తారక రామారావు గారికి భారతరత్నంతో గౌరవించాలని చెప్పేసి. ఆ గౌరవం రామారావు గారికి ఇచ్చింది కాదు, తెలుగు ప్రజలకు ఇచ్చింది, తెలుగు రాష్ట్రాలకు ఇచ్చింది, భారతదేశానికి ఇచ్చిన గౌరవంగా మనందరం భావించాల్సి ఉంటుందని చెప్పేసి మీ మీడియా ద్వారా తెలియజేసుకుంటాను.
సార్ చెప్పండి, ఎన్టీఆర్తో, స్వర్గీయ ఎన్టీఆర్తో మీ అనుబంధం ఏంటి, మీ ప్రస్థానం ఏంటి, ఎలా ఉంది, మీకు ఎలా అనిపిస్తుంది 101వ జయంతి ఈరోజు?
ప్రపంచ పటంలో తెలుగుదేశం పార్టీకి గుర్తింపు తెచ్చిన మహానుభావుడు అన్న విశ్వవిఖ్యాత నటకవి సార్వభౌముడు శ్రీ నందమూరి తారక రామారావు గారు. రాముడు, భీముడు, భీష్ముడు, రైతు, ఇన్స్పెక్టర్, లాయర్, ప్రతి ఒక్క అతని వెయ్యని పాత్రలు అంటూ ఏం లేవు. బెబ్బులి పులి సినిమా అప్పటి నుంచి అతన్ని తోడుగా ఉన్నాం. అతను 3 సార్లు ముఖ్యమంత్రి అయి అతను స్వర్గస్థుడు అయ్యేంత వరకు అతను తోడుగా ఉన్నాను. చైతన్య రథం మీద గ్రామ గ్రామాలు, రాజమండ్రి, నల్గొండ, గుంటూరు, కర్నూలు, మహానాడు, మినీ మహానాడులు మొత్తం పెద్ద ఆయనతో, అన్నగారితో, బాబు గారితో ఉండేవాడిని. ఆయనకి ఇష్టమైన చికెన్ సుధాకర్ గౌడ్ అని చెప్పి దర్గాలో ఉంటారు. ఆయన నేను కలిసి ఎన్నోసార్లు రాత్రి వండుకొని పొద్దున్నే 3:45 అన్నగారు టేబుల్పై పెట్టేవాళ్ళం. ఏమన్నా పద్యాలు పాడితే నాతో కూడా 2-3 పద్యాలు పాడేవాడిని అన్నగారితో. పాడచ్చా అంటే నేను అంత పర్ఫెక్ట్ కాకుండా నాకు ఆయన అంటే ఇష్టం కాబట్టి బుక్ చూసి నేర్చుకున్న పద్యాలు ఇవన్నీ. పావనం బయ్యనయ్య నా జీవనంబు పావనం బాయే ఈ కౌస్తుభమ్ము దాన సిరియు హరియేలు వైకుంఠపురము గూడ పావనం బాయే నేడు తాపసవరేణ్యా ఒంటివాడ ఉనికి జగమెల్ల కన్నవారు లేరు కనను నేను ఎవరి వాడగాను ఎల్లరూ నావారే తొల్లిగలదు సిరియు తొలగే నేడు ఒంటివాడ అని అన్నగారి ముందు పద్యాలు పాడేవాడిని. అతని స్వర్గస్థుడు అయ్యేంతో అతని దగ్గరనే. మళ్ళీ దగ్గుపాటి గారితో ఒక 10 years బాగా ఢిల్లీ తిరిగాను. ఆయన బాపట్లలో ఎంపీ ఉండేవారు 2 సార్లు. మా సుధాకర్ గౌడ్, సాయిబాబా సారు, శ్రీపతి రాజేశ్వరరావు అన్న, మేమంతా మార్కెటింగ్ మినిస్టర్ రమేష్ రెడ్డి, పెద్ద అత్యంత సన్ని మాగంటి గోపి, పెద్ద ఎక్కడ పోయినా వెంకటరాములు గౌడ్, నాగు నాగేష్ అని చెప్పి ఒక 10 మంది బృందం ఏ ఊరికి వెళ్ళినా చైతన్య రథం వెంబడి కంపల్సరీగా ఉండేవాళ్ళం మేము. దాని తర్వాత హరికృష్ణ గారి దగ్గర ఉండేవాడిని చాలా కాలం. అతను పోయినాక ఇక బాబు గారి దగ్గర ఇప్పుడు.
సార్ మీరు చెప్పండి, మీ అనుభవం ఏంటి ఎన్టీఆర్?
ఈరోజు 101వ జయంతి ఎన్టీ రామారావు గారి జరుపుతున్న సందర్భంలో నేను ఇక్కడికి వచ్చాను. నేను ఆంధ్రప్రదేశ్లో మైనార్టీ వైస్ ప్రెసిడెంట్గా ఉన్నాను. నేను హైదరాబాద్కు వచ్చి అన్న ఎన్టీఆర్ గారి ఈరోజు పుట్టినరోజుకు సంతోషంగా ఇక్కడికి వచ్చి నేను పాల్పంచుకున్నందుకు నిజంగా నేను ధన్యుని. ఎందుకంటే ఎన్టీ రామారావు గారు ఈ దేశానికి ఒక దిశ చూపించినారు. ఈ ఆంధ్ర రాష్ట్రంలో చాలా కొద్ది కాలంలో ఒక సీఎం అయిన వ్యక్తి భారతదేశంలో ఎవరన్నా ఉండారంటే ఎన్టీ రామారావు గారు. వారు ఈ దేశం కోసం కూడా కొన్ని ఇంపార్టెంట్ ఈ రాజకీయాల్లో ఏ రకంగా ఉండాలని నేర్పించిన వ్యక్తి, శక్తి ఎన్టీ రామారావు గారు. కాబట్టి వారు ఇంకా ఎన్నో కాలాల్లో బతికి ఉండాల్సింది. దేవుడు వాళ్లకు స్వర్గస్థులు చేసినారు. ఆయన చేసిన అభివృద్ధి కార్యక్రమాలు బీసీలు అయితేనేమి, ఎస్సీలు అయితేనేమి, ఎస్టీలు అయితేనేమి, మైనార్టీలకు, అణగారిపోయిన క్యాస్ట్లకంతా, కులాలకందరికీ ఏ రకంగా పైకి తేవాలి అనే ఆలోచన కలిగిన వ్యక్తి, శక్తి ఎన్టీ రామారావు గారు అని ఆయనకు ప్రత్యేకంగా నేను కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈరోజు రాజకీయాలు రాను రాను పూర్తిగా పాడైపోతున్నాయి, దిగజారిపోతున్నాయి. ఈ దిగజారుడు రాజకీయాల్లో ప్రజలు చాలా కష్టాలు పడిపోతున్నారు, నష్టాలు పడిపోతున్నారు. ఏ రకంగా దేశం ఇంకా మనకు చాలా అభివృద్ధి చెందాల్సిన పరిస్థితుల్లో ఇటువంటి మహానీయులందరూ దూరం అవుతున్నారు. కాబట్టి ఈ దేశ పరిస్థితి ఏ రకంగా మారిపోతుందో అని మాకు భయం కలుగుతుంది. ఈ దేశంలో ఎక్కడ మనకు మన విద్యార్థులు వేరే దేశాలకు పోయి చదువుకోవడమా, మనకు ఇక్కడ విద్యారంగంలో మన వేరే దేశాలకు పోయి వైద్యం చేయించుకోవడమా, ఏం అభివృద్ధి జరిగింది భారతదేశంలో? ఇటువంటి మహానుభావులు తొందరగా పోవడము దేవుడు కూడా మనం చాలా బాధపడుతున్నాము. అభివృద్ధి చేసే వాళ్లకు దేవుడు ఆయుష్ కలిగించాలా, అభివృద్ధి కోసం ఆలోచించన చేసేవాళ్ళు రాజకీయ నాయకులు ఈ దేశానికి, ఈ రాష్ట్రాలకు కావాల్సిన అవసరం ఎంతైనా ఉంది అని చెప్పి నిజంగా కూడా ప్రతి కులము గౌరవించుకుంటూ, ప్రతి వ్యక్తులను ఆదరించుకుంటూ, ప్రతి ఒక్కర యొక్క బాధలు తెలుసుకుంటే వ్యక్తి శక్తి మన ఎన్టీ రామారావు గారు. కాబట్టి ఇటువంటి మహానుభావులు పుట్టాలి. ఇటువంటి మహానుభావులు శక్తివంతమైన రాజకీయ నాయకులు మా దేశానికి అవసరం ఉంది, మా రాష్ట్రాలకు అవసరం ఉంది. దేవుడా ఇటువంటి నాయకులను మనకు ప్రసాదించమని కోరుకుంటూ నేను ఎన్టీ రామారావు గారికి వారికి నేను హృదయపూర్వకంగా నేను దండం కొడుతున్నాను.
అది పరిస్థితి. చాలా వినూత్నమైన అభిప్రాయాలు ప్రతి ఒక్కళ్ళు ఇక్కడ వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఎన్టీఆర్తో ప్రయాణం చేసిన ప్రతి ఒక్కళ్ళు, ఆయన సినిమా పరిశ్రమలో కానీ, రాజకీయ పరిశ్రమలో కానీ, ఆయనతో వెంట ఉన్న వాళ్ళు కానీ, ఆయనతో ప్రయాణం చేసిన వాళ్ళు కానీ, ఆయనతో ప్రత్యక్ష అనుబంధం కొనసాగించిన వాళ్ళు కానీ ఆయన జ్ఞాపకాలను ఇక్కడ నెమరువేసుకోకుండా ఉండలేకపోతున్న పరిస్థితి అయితే స్పష్టంగా కనిపిస్తోంది. అలాంటి మహానుభావుడు మరొక్కసారి మన ముందుకి వస్తే చూడాలని ఉంది అనే ఒక వినూత్న ఆకాంక్షను కూడా వీళ్ళందరూ వ్యక్తం చేస్తున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఎన్టీఆర్ ఘాట్ నుంచి హరికృష్ణ, Oneindia Telugu, Hyderabad.